Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈ kitchen hospital kitchen, hospital in పేషెంట్కి సంబంధించిన ఫుడ్ ఇక్కడే తయారవుతుంది.
Okay, ఒక్క నిమిషం. Okay sir, ఓకే.
ప్లస్ ఇన్ అడిషన్ ఏంటంటే క్యాంటీన్. తర్వాత ఇప్పుడు ఇది tea break 10 to 10:30.
అచ్చా, అంటే ఇప్పుడు టీ బ్రేకా సార్ ఇది? అచ్చా
Tea break టైంలో టిఫిన్ ఒకటిను సబ్సిడైజ్డ్గా వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా
స్టాఫ్ నర్సులకి, తర్వాత వార్డ్ బాయ్లకి, స్కావెంజర్లకి సబ్సిడైజ్డ్ టిఫిన్ మనకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, very good, very good sir. లోపలికి వెళ్దామా సార్? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనకు మరి టీ టైంలో ఇక్కడ స్టాఫ్ కానీ స్కావెంజర్స్ కానీ హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది అంతా ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ హాల్లో చూస్తే ఇక్కడ వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్న వాళ్ళు కూడా మనకు కనబడుతున్నారు.
చేస్తారు ఇక్కడే.
చాలా విశాలంగా, చాలా హైజెనిక్ కూడా ఇక్కడ ఉన్నట్టు కనబడుతుంది మనకు. ఒకసారి ఒకరితో మాట్లాడి కూడా చూద్దాం మనము. ఫ్రెండ్స్, మరి టీ బ్రేక్లో ప్రస్తుతం మన దగ్గర కొంత వార్డ్ బాయ్స్, స్కావెంజర్స్, అలాగే నర్సెస్ కూడా ఉన్నారు. మన దగ్గర వార్డ్ బాయ్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ అండి, మీ పేరేమి?
గుడ్ మార్నింగ్ అండి. కృష్ణ నా పేరు.
మీరు ఎప్పటి చేస్తున్నారు ఇక్కడ?
1990 నుంచి చేస్తున్నా.
వా, అంటే సుదీర్ఘమైన సర్వీసే.
అవునండి,
అయితే ఈ క్రమంలో క్యాంటీన్ సర్వీసెస్ ఎలా ఉన్నాయి మీ దగ్గర?
బాగున్నాయి,
అంటే తిను బండారాలు కానీ టీ కానీ,
అన్నీ బాగున్నాయి, బాగున్నాయి.
అంటే పేషెంట్స్, సిబ్బంది అందరూ ఇక్కడికి వస్తారు ఈ టైంలో?
పేషెంట్స్ రా, స్టాఫ్ వస్తారు మా వాళ్ళంతా. టీ టైం స్టాఫ్ వస్తారు.
స్టాఫ్ అంటే ఈ నర్సెస్, వార్డ్ బాయ్స్, సెక్యూరిటీ వాళ్ళు రకరకాలుగా.
వస్తారు,
అంటే ఇక్కడ హైజెనిక్ అంటే చూస్తారు నీట్గా ఉంది వాస్తవంగా. మరి మీ ఫలహారాలు కూడా అంత బాగుంటాయా?
బాగుంటాయి. టీ టైం ఇడ్లీ వడ వస్తుంది ఒకరోజు, పూరి వస్తుంది ఒకరోజు, ఇంకో రోజు ఉప్మా వస్తుంది.
మీరు అచ్చా అచ్చా,
బాగానే ఉంటాయి. టీ వస్తారు, అవి ఇస్తారు మాకు.
అంటే మీరు ఇక్కడ ఏరియా ఆసుపత్రి కుటుంబ సభ్యులుగా క్యాంటీన్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారా?
Yeah, sir.
Okay, thank you. బాబు, మీ పేరేమి?
లక్ష్మీనారాయణ సార్.
లక్ష్మీనారాయణ. ఎప్పుడు చేస్తున్నారు ఇక్కడ?
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు అవుతుందా? అంటే ఈ టీ బ్రేక్లో ఇప్పుడు క్యాంటీన్ టిఫిన్ కోసం వచ్చారా?
టిఫిన్ కోసం వచ్చాం.
ఎలా ఉంది ఇక్కడ టిఫిన్?
టిఫిన్ చాలా బాగుంది,
అయితే మరి సరే, టిఫిన్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
టేస్ట్గా ఉందా? టీ తాగుతానికి వెళ్తున్నా.
టీ తాగడానికి వెళ్తున్నాం.
Very good.
Okay, thank you.
Sir, ఇది హాస్పిటల్కి సంబంధించి కిచెన్ యాక్చువల్లీ.
అచ్చా అచ్చా, చాలా విశాలంగా ఉంది కదా సార్?
అవును. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, మనకి ఇన్ పేషెంట్లుగా ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం రాత్రి భోజనం కానీ, షుగర్ పేషెంట్కి డయాబెటిక్ డైట్ అవి కూడా ఇస్తూ ఉంటాం.
అచ్చా, అడుగుదాం.
ఇక్కడ నుంచే సప్లై.
అచ్చా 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 అచ్చా. అంటే మనకు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, లంచ్ ఇస్తారు.
లంచ్, డిన్నర్ పేషెంట్ ఇన్ పేషెంట్లకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇక్కడ నుంచే ప్రొవైడ్ చేస్తాం.
చాలా అద్భుతమైన రీతిలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. ఒకసారి వంటల దగ్గరికి వెళ్దాం రండి రండి సార్.
ఇది హాస్పిటల్లో ఇన్ పేషెంట్కి మనకి ఇక్కడే లంచ్, డిన్నరు, తర్వాత పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడి నుంచే మనం పర్చేజ్ వండేసి పెడుతూ ఉంటాం.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. అచ్చా అచ్చా అచ్చా. ఆహా. అంటే మంచి టేస్టీ ఫుడ్, అంటే రోగులకు అవసరమైన రీతిలో.
రోగులకి షుగర్ పేషెంట్ అయితే షుగర్కి సంబంధించిన డైట్ ఏవైతే తినకూడదో అవి కాకుండా వేరే ఫుడ్స్ వండుతూ ఉంటారు.
ఆహా. సార్, మరి ఇంత పెద్ద కిచెన్కు మరి ఇంత పెద్ద కిచెన్కు మరి ఇక్కడ దీనికి ఇన్ఛార్జ్ ఎవరైనా ఉన్నారా సార్?
ఇన్ఛార్జ్ ఉంటారండి, క్లర్క్ ఆమె ఇన్ఛార్జ్గా ఉంటారు.
అచ్చా అచ్చా అచ్చా.
ఇవన్నీ కూరగాయలు కొనటం కానీ అవన్నీ తీసుకురావటం ఆమె
అచ్చా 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 అచ్చా. వారితో ఒకసారి మాట్లాడదాం సార్.
మాట్లాడారు. ఓకే. ఈ కిచెన్కి సంబంధించి ఇవన్నీ మేడం చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ క్లర్క్గా తను చేస్తూ ఉంటుంది.
అచ్చా అచ్చా
సో ఇవి పర్చేజ్ కానీ దీనికి సంబంధించిన ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కూడా తను రికార్డ్ చేసి రాసుకుంటుంది.
అచ్చా.
ఎంతమందికి ఏ డైట్ ఇవ్వాలి, ఎంతమందికి ఏ డైట్ ఉంది అనేది కూడా మేడమే చూసుకుంటారు.
అచ్చా.
మేడం పేరు శిరీష.
అమ్మ గుడ్ మార్నింగ్, బాగున్నారమ్మా? ఓకే ఫ్రెండ్స్, మన ఈ క్యాంటీన్లో టీ మాత్రం చాలా బాగుంది. మనకి మేడం మరి టిఫిన్ అయితే ఏం పెట్టలేదు, ఉందో అయిపోయిందో తెలియదు కానీ టీ అయితే మస్తు చాలా బాగుంది. అమ్మ, ఇక్కడ మీరు ఎంతకాలం సేవలు అందిస్తున్నారు?
2 మంత్స్ అవుతుంది అంతే.
2 మంత్స్ అవుతుందా? అయితే ఇక్కడ మీరు చేయాల్సిన డ్యూటీ నామ్స్ ఏంటమ్మా?
మామూలుగా డైట్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన డైట్ని ఇవ్వడం అంతే పేషెంట్స్.
అచ్చా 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 అచ్చా. అంటే షుగర్ పేషెంట్కు వేరే.
వేరే ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఈ మెటీరియల్ తీసుకురావటము, ఈ ఛార్జ్ అంతా మీదేనా?
అంటే అంటే కాంట్రాక్ట్ వాళ్ళు ఉంటారు కదా, అవి ఆర్డర్ వచ్చిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసి వెళ్తారు.
అచ్చా,
పాలైనా, వెజిటేబుల్స్ అయినా, ఎగ్స్ అయినా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు.
ఓకే. మరి కుక్ మన వల్ల ఇక్కడ సింగరేణి వల్ల?
ఆహా, లేదు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరు.
అచ్చా అచ్చా. మరి మీ దగ్గర ఉన్న సిబ్బంది అంతా మరి మీకు అనుకూలంగా ఉంటుండ్రా? ఏమన్నా తిరగబాటం కానీ ఏమన్నా
ఏ లేదు లేదు, అనుకూలంగానే చేస్తారు, అనుకూలంగానే ఉంటున్నారు.
మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు కదా?
ఏం పెట్టరు, పెట్టరు.
మీరు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఫీల్ అవుతుంది, ఎందుకంటే పేషెంట్కి ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం కదా, అది హ్యాపీగానే.
హ్యాపీ ఫీల్ అవుతుండ్రా? అంటే సింగరేణిలో చేస్తున్నందుకు అదే రకంగా ఇక్కడ రోగులకు సేవలు అందించే సీట్లో ఉన్నందుకు హ్యాపీ.
ఒకటి అందించినందుకు హ్యాపీ.
ఎప్పుడైతే మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురుకాలే కదా, మరి మీరు బిల్లింగ్స్ అవి చేసేటప్పుడు బిల్స్ లేట్ అవుతే మళ్ళా ఏముండదా?
ఆహా, లేదండి, లేదు, అట్లా ఏముండదు, ఏముండదు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఒక మంచి క్యాంటీన్లో మళ్ళీ ఒకసారి చుట్టూ చూపించు బాబు. ఇది చాలా విశాలమైన క్యాంటీన్. మనం దాదాపు అన్ని ఏరియా హాస్పిటల్ చూసాము, కానీ ఇంత విశాలమైన హాస్పిటల్ మరి శుభ్రతకు పరిశుభ్రతకు పేరుగాంచినట్టుగా మనం చూడొచ్చు ఇక్కడ. బాగా వండర్ఫుల్. ఓకే నా ఫ్రెండ్స్, thank you అమ్మ, thank you very much.
Okay, thank you.
Okay friends, సుదీర్ఘంగా 2 రోజుల మన రామకృష్ణపూర్ ఏరియా హాస్పిటల్ను క్షుణ్ణంగా మనము పరిశీలించి వీడియో తీశాము. ముఖ్యంగా దీనికి సంబంధించింది డాక్టర్ రాజ్ కుమార్ గారు చాలా చాలా అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మనతో పాటే ఉన్నారు. సార్, మీకు ప్రత్యేకమైన వందనాలు సార్.
నమస్తే sir.
ఎందుకంటే సింగరేణి యాజమాన్యం మరి కార్మికుల పట్ల చూపే అంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఏంటిది అనేది అందరికీ తెలియాలని మన ఉద్దేశము. ఈ సందర్భంలో మరి వీరు కూడా మనకెంతో సహాయక సహకారాలు అందించారు. అడిషనల్ CMO Usharani గారు కూడా మనకు చాలా మద్దతు ఇచ్చి సహకరించారు. ఏది ఏమైనప్పటికీ సింగరేణి యాజమాన్యం మరి కార్మికులకు, కార్మికుల కుటుంబాల పట్ల వారి ఆరోగ్యం పట్ల తీసుకునే శ్రద్ధను మీరు గమనించారనుకుంటున్నా. ఎందుకంటే మనం మాట్లాడిన పేషెంట్స్ కూడా చాలా సౌకర్యవంతంగా మాట్లాడారు. వైద్యులు, వైద్య బృందం చాలా చక్కగా వారిని చికిత్సకు అనుకూలమైన రీతిలో వాళ్ళు అందించేటట్టుగా మనకు తెలిసింది. ఏదేమైనప్పటికీ ఈ 4-5 రకాల ఎపిసోడ్లు ఏవైతున్నాయో మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ఈ రకంగా మనకు సహకారం అందించిన మన డాక్టర్ గారికి మరి ఒకసారి గ్రీటింగ్ తెలియజేస్తూ, సార్ నమస్తే sir, thank you very much, thank you for your services.
నమస్తే. Thank you sir. Thank you sir.
Thank you for watching video. Please like, share and subscribe.